రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్ నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లి పల్లంట్లకు చెందిన మానవతా సభ్యులు బలుసు సత్యనారాయణ, విజయలక్ష్మి దంపతులకు 2025-26 సంవత్సరంలో చేసిన విశిష్ట సేవలను గుర్తించి ప్రశంసా పత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ మరియు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి, ఎమ్మెల్సీ సోమి వీర్రాజు, కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, రాజమహేంద్రవరం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రిపీట్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, టీటీడీ బోర్డు సభ్యులు అక్కిన ముని కోటేశ్వరరావు, తూర్పు గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర మరియు జిల్లా అధికారులు, ప్రతినిధులు, మానవతా సభ్యులు అభినందనలు తెలియజేశారు. తదనంతరం మదర్ తెరిసా సేవా సంస్థ అధ్యక్షులు ఈడూరి డేవిడ్ రాజు పూలమాలతో సత్కరించారు.
2021-22 సంవత్సరం దేవరపల్లి మండల మానవతా అధ్యక్షుని కింద ఒక్క సంవత్సరం అధ్యక్షుని కింద సేవలను నిర్వహించాము. ఆ సంవత్సర కాలంలోనే 50 లక్షల రూపాయలు కార్యక్రమాలు నిర్వహించాము. ముఖ్యంగా అందులో మా కుటుంబ సభ్యులు, మేము పల్లంట గ్రామంలో ఉన్న కైలాస భూమి ఏర్పాటు చేస్తాం, అక్కడ కట్టెలు ఏర్పాటు చేస్తాం, అలాగే బాడీ ఫ్రీజర్కి అక్కడ నిర్మాణం చేస్తాం, అలాగే కట్టెలకు కూడా అక్కడ నిర్మాణం చేస్తాం, కట్టెలు వానకి తడవకుండా షెడ్ కింద నిర్మిస్తాం. అలాగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాము. మా సంస్థ వ్యవస్థాపకులు చేసిన కార్యక్రమాలు చూసి 2003 నుంచి 2023 నుంచి 24 దాకా చైర్మన్ కింద దేవరపల్లి మండలం చైర్మన్ కింద నిర్వహించాను. ఆ టైంలో కూడా కోటి రూపాయల వరకు కార్యక్రమాలు నిర్వహించాను. ఆ సందర్భంగా కూడా చేసిన కార్యక్రమాలకి వ్యవస్థాపకుడు రామచంద్రారెడ్డి గారు నన్ను రాష్ట్ర కన్వీనర్ కింద నియమితులు చేశారు. కన్వీనర్ కింద ఇస్తున్న అభివృద్ధి దాంట్లో రాష్ట్ర కన్వీనర్ కింద నియామకం చేశారు. దాని ద్వారా నేను సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంటే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నాకు గత 3 సంవత్సరాల నుండి విశిష్ట సేవా అవార్డులు ప్రదానం చేస్తున్నారు. అలాగే గత 3 సంవత్సరాలు ఆగస్టు 15కి ప్రశంసా పత్రాలు అందించారు. అలాగే రిపబ్లిక్ డేలో కూడా ప్రశంసా పత్రాలు అందించారు.
మా గత 3 సంవత్సరాలు కూడా నిర్వహించిన ప్రశంసా పత్రాలు అవి, అలాగే అది కాకుండా ఈ సేవా కార్యక్రమాలకి స్పందించి స్థానికంగా మా బంధువులు, మిత్రులు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు మానవతా సంస్థ అంటే అన్ని గ్రామాల్లో కూడా విస్తరణ బాగా జరుగుతుంది. అలాగే శాంతిరథం కూడా దాతలు ముందుకొచ్చి శాంతిరథం, అలాగే నిర్వహణకు కూడా, శాంతిరథ నిర్వహణకు కూడా ప్రతి గ్రామంలో కూడా దాతలు ముందుకొచ్చి ఇస్తున్నారు. ముఖ్యంగా మానవతా స్వచ్ఛంద సంస్థ ఆశయం ఏంటంటే దుఃఖ సమయంలో ఉన్న వారికి ఒక కన్నీటి బొట్టైనా ఆపాలనే ఉద్దేశంతో ఆపదలో ఉన్న వారికి ఉచితంగా బాడీ ఫ్రీజర్లు అందిస్తాము. అలాగే శాంతి రథాలు ద్వారా వారికి కైలాస శాంతి రథం అంటే కైలాస రథం, కైలాస రథం ద్వారా దహన కార్యక్రమాలకి తరలించడం, ఎక్కువగా కొవ్వూరు దహన కార్యక్రమాలకి ఎక్కువగా మన జిల్లాలో ఎక్కువగా కొవ్వూరు గోపాల్ గారు దహన కార్యక్రమాలకి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఆ సందర్భంగా చేస్తున్నాను. నేను ముఖ్యంగా ఒక అడుగు ముందుకేసి నా ఓనుగా అనాథ బాడీలకి, అలాగే ఆశ్రమంలో ఉన్న అనాథాశ్రమంలో ఉన్న పార్థివదేహాలకి, రోడ్డు పక్కన భిక్షాటన ఉన్న మరణించిన అనాథ బాడీల్ని దహన కార్యక్రమాలకి నేను స్వయంగా వెళ్ళి దహన కార్యక్రమాలు చేస్తున్నాను. అందులో కూడా హిందూ సంప్రదాయం అయితే దహనం చేస్తున్నాము, వాళ్ళ ఒంటి మీద ఉన్న ఆర్మాలను బట్టి, అలాగే క్రిస్టియన్ అలాగే అయితే సమాధి కింద మట్టి దహన కార్యక్రమం, మట్టి కార్యక్రమాలు చేస్తున్నాము. అదే ఉద్దేశంతో, అదే ధ్యేయంతో చేస్తున్నాము. మా చిన్ననాటి నుంచి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ గత కోవిడ్ టైంలో కూడా మా సొంత గ్రామంలో పొలంలోనే 8 ఎకరాల్లో కాయగూరలు పండించి ఆ కోవిడ్ టైంలో కూడా అందరికీ ఉచితంగా కాయగూరలు అందించాము. అది కాకుండా ఆ కోవిడ్ టైంలోనే మేము కోవిడ్ సెంటర్ల నుంచి బాడీలు తీసుకుని వెళ్ళి దహన కార్యక్రమాలు నిర్వహించాము. ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల గత 4 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలా విశిష్ట సేవా పురస్కారాలు అందించి, సేవా ప్రశంసా పత్రాలు అందించి మమ్మల్ని ముందుకి కూడా ఇంకా ముందుకి వెళ్ళమని తట్టినట్టు ప్రభుత్వం కూడా చేస్తుంది. ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఓనుగానే ఎక్కువగా చేయాలని మానవత ఒక వేదిక కింద ఏర్పాటు చేసుకుని ఒక మంచి కార్యక్రమాలు చేయాలని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తుంది.